మన ప్రభువును నిరంతర స్తోత్రార్హుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా శుభాలు. గుడ్ మార్నింగ్ వందనాలు. ప్రియ సంగమా, మీ ఎంత బాగున్నారా? ఈ ఉదయకాలమే వేకుజామునే లేచి ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం ధ్యానం చేయగలిగారా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థన చేసి వాక్యం చదివే బిడ్డలు ఖచ్చితంగా దేవుని చేత ఆశీర్వదించబడతారు. కనుక ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్య వైఖరి కనపరచకుండా వేకువజాము లేవగానే మొదటిగా ప్రార్థనతో ఈ దినాన్ని ప్రారంభించగలిగితే, వాక్య ధ్యానముతో నీ కుటుంబాన్ని నడిపించగలిగితే నా దేవుని సహాయము ఈ దినము నీకు అంది ఆశీర్వదించబడదుగాక. ప్రియ దేవుని జనాంగమా, ఈ దినమందు వాగ్దానం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నేను చదువుతా, శ్రద్ధగా ఆలకించండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. ఆమేన్. ప్రియ దేవుని జనాంగమా, ఈ ఉదయకాలం దేవుని మాట మన ముందు ఏమని ప్రకటించబడుతుంది అంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆమేన్. సంగమా, మన జీవితాల్లో మన అనుకున్న వారిని చాలా బలంగా నమ్ముతాం. బంధువులైనప్పటికీ, కుటుంబమైన, స్నేహితులైన, శ్రేయోభిలాషులైన, ఆయన సన్నిధిలో మనము ప్రతి ఒక్కరిని కూడా త్వరగా నమ్ముతాం. ఎందుకంటే మన మనుషులు కనుక నమ్మి మోసపోతూ ఉంటాం, నమ్మి కలవరపడతా ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు ఈ పగలు, యేసుక్రీస్తు అను సహవాసమునకు మిమ్ముని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్. నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొక్క సహవాసంలో నీవు ఉండగలిగితే, అనగా ప్రతి ఉదయం ప్రార్థనతో వాక్యముతో పెనవేసుకున్న బ్రతుకులు మన బ్రతుకులైతే ఖచ్చితంగా దేవుడు మనకు చాలినవాడు, మనకు సహాయకుడు. అందుకంటాడు, మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఒక్కడే మనకు నమ్మకమైన దేవుడు, మన జీవితాలకు చాలిన వాడు ఆయన.
ప్రియ దేవుని ప్రజ, ఎన్నోసార్లు మనుషులు నమ్ముకున్నాం, మోసపోయాం. అధికారులు నమ్ముకున్నాం, మోసపోయాం. అనేక రీ అనేక రకాలుగా అనేక ప్రయత్నాలు చేస్తూ ఇబ్బంది పడుతున్నప్పటికీ మన విశ్వాసం సన్నగిల్లిపోకుండా, మనం బలహీన పడకుండా దేవుని సముఖములో మన నమ్మకత్వాన్ని దేవుని ముందు కనపరుచుకుంటున్న మన జీవితాలను దేవుడు ఖచ్చితంగా ఈ పగలు బలపరచువాడై ఉన్నాడు. దేవుని మాట, మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మన మనుషులను పిలవలేదు, బంధువులు పిలవలేదు. ఒంటరిగా మన బ్రతుకులకు రక్షణను, క్షేమమును మన జీవితాలకు రాణిస్తున్న దేవుడు నేను ప్రకటిస్తున్న యేసయ్య ఈ పగలు ఆయనను కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు అను సహవాసమునకు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. రే సహోదరి సహోదరుడా, ఎంతకాలమైంది ప్రార్థన చేసి? ఎంతకాలమైంది దేవునితో సహవాసంలో గడిపి? ఎంతకాలం అవుతుంది దేవుని సముఖములో యథార్థంగా భక్తి చేసి? ఈ దినము నువ్వు తిరిగి మరలా దేవుని ఎదుకు రాగలిగితే, యేసుక్రీస్తు అను రక్షకుని సహవాసంలో నీవు ఉండగలిగితే, నా దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమె నేను విడిచిపెట్టిన వాడు ఆయన. తల్లి మరిచినా తండ్రి మరచినా మరువని విడువని దేవుడు నేను ప్రకటిస్తున్న యేసయ్య నిశ్చయముగా ఈ దినము నిన్ను పిలిచి నిన్ను ఆశీర్వదించి నీ జీవితాన్ని గొప్ప చేయనట్లుగా ఆయన నమ్మకమైన దేవుడని దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తున్నా. మన జీవితాల్లో అనేక రకాల ఆటుపోట్లు ఉన్నాయి. మన జీవితాల్లో అనేక రకాలమైన అవాం అవాంతరాలు, బలహీనతలు ఉన్నాయి. ప్రజలను నమ్మి మోసపోయిన జీవితాలు ఉన్నాయి. అధికారులు నమ్మి ఎన్నో కలవరాలు ఇరుక్కుని బ్రతుకులు ఉన్నాయి. కానీ పగలు నీ కొరకు నా కొరకు రక్తం కార్చిన యేసయ్య ఒక్కడే నమ్మదగిన దేవుడు. దే సంగమా, దేవుని ప్రజలారా, ఈ పగలు నువ్వు ఏ పని చేస్తున్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా దేవుని మీద ఆధారపడి యేసు ప్రభు యొక్క సహవాసానికి నువ్వు రాగలిగితే, ఆయన సన్నిధిలో పాడి స్తుతించి ప్రార్థించి వాక్యం ధ్యానం చేయగలిగితే నా యేసయ్య నీ కుటుంబాన్ని బలపరచునుగాక. ఆయన ఒక్కడి నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైనప్పటికీ ఆయన నిన్ను పిలుస్తున్నాడు, నన్ను పిలుస్తున్నాడు. అందుకే ఎందుకు లేఖనం ఉంటుంది, మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. మన జీవితాల్లో మనకు సహాయకుడు, మనకు చాలినవాడు, నమ్మదగిన దేవుడు నేను ప్రకటిస్తున్న యేసయ్య. ఈ పగులు ఆయన సముఖంలోకి వద్దాం, ఆయన సముఖంలో ప్రార్థన చేద్దాం, ఆయన మీద ఆధారపడదాం. రాబోతున్న కాలములో ముందున్న దినమంతా కూడా దేవుణ్ణి ఆశ్రయించి ఆయన సహవాసంలో చేరి ఆయన దగ్గర ఆశీర్వదించబడదాం. అట్టి కృపతో దేవుడు మనందరినీ ఈ దినం ఆశీర్వదించి తన కౌగిలి చాటున భద్రపరచునుగాక. ఆమేన్. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం, తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధ నామానికి స్తోత్రం. నిజమేనయ్యా, మా సహాయకుడివి, నమ్మదగిన దేవుడువు, మనం పిలిచి పిలుపు తగినట్లుగా జీవించే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమంతా నీ చేతికి అప్పగిస్తుండగా స్వాధీనపరుచుకొని ప్రభువా, నీ ప్రజలు చేస్తున్న ప్రతి పనిని, ప్రతి ఉద్యోగమును, ప్రతి వ్యాపారమును మీరు ఆశీర్వదించి నమ్మదగిన లోకములో నమ్మదగిన సహాయకుడా నీ మీద ఆధారపడుతుండగా కృపతో బలపరిచి మీరు అక్కడికి ఆయత్తపరచమని యేసయ్య ఘననామములో అడిగిన మనల్ని పొందుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొక మారు యేసయ్య నామములో నా వందనాలు, శుభము కలుగునుగాక. ఆమేన్.